ముచ్చట పడిపోయి అంత అమెరికాలో ఉంటూ మెడిసిన్ చదువుకుంటూ మనకి ఇంతుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత ఇదో ఇంగ్లీష్ తప్ప అసలు తెలుగే రాని వాళ్ళలా ప్రవర్తిస్తుంటారు మన వాళ్ళు. వాళ్ళు మీకు తెలుసా అండి, ఆ అమ్మాయి స్వరంతో రుద్రం చెప్తుంది. ఎన్ని నేర్చుకుందో ఆ పాప. పొంగిపోయి ఆ అమ్మాయిని అడిగాం, అమ్మా నువ్వు ఎలాగో భారతదేశం వచ్చావు కదా. అమ్మాయి విశాఖపట్నం వెళ్ళింది, పాపం మన కోసమని ఇవాళ కాకినాడ వచ్చింది మళ్ళీ. ఇవాళ రాత్రి తల్లి ఒక్క 50 నిమిషాలో 45 నిమిషాలో భరతనాట్యం చెయ్యమ్మా అని అడిగాం. అడిగితే ఆ పాప విశాఖపట్నం నుంచి వచ్చింది. ఈ ప్రోగ్రాం అయిపోగానే ఆ పాప భరతనాట్యం చేస్తుంది. తదనంతరం గంధర్వగానం చెయ్యగలిగినటువంటి మహాభక్తురాలు పెద్దాడ సూర్యకుమారి గారు చక్కటి కీర్తనలు చేస్తారు. తదనంతరం శివతాండవం ఉంటుంది, లోకేష్ శర్మ గారు. శివతాండవానంతరం 12 అవుతుండగా లైట్లు ఆరిపోయి ప్రాంగణంలో ఎక్కడో జ్యోతిర్లింగం వెలుగుతుంది. అది కదండి జాగరణం అంటే, మనస్సు ఈశ్వరుడి సముఖంలో ఉండడం. జ్యోతిర్లింగం వెలిగిన తర్వాత మళ్ళీ మీ అందరితో నేను ఈ శ్లోకం చెప్పించి నమస్కారం చేయిస్తాను. ఆ శ్లోకం గుర్తుపెట్టుకోండి. చక్కగా ప్రతి కార్తీక పౌర్ణమి నాడు విజ్ఞాపన చేస్తూ ఉండండి ఇంట్లో. అలా మనం ఇవాళ చాలా అందమైనటువంటి జాగరణ చేయబోతున్నాం. ఇక ఇవాల్టి ఉపన్యాసానికి సంబంధించినంత వరకు సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీదేవితో మాట్లాడుతూ ఒకనాడు ఒక మాట అన్నాడు. పార్వతీ, నన్ను ఎందరో స్తోత్రం చేశారు, నన్ను స్తోత్రం చెయ్యని వాళ్ళు లోకంలో ఉండడం అసంభవం కదా, అందరూ స్తోత్రం చేసిన వారే. కానీ ఒక ప్రత్యేకమైన సందర్భంలో నా గురించి ఒక స్తోత్రం జరిగింది. నన్ను కొంతమంది వచ్చి స్తుతి చేశారు. ఆ చేయబడినటువంటి స్తుతిలో ఒక్క శ్లోకం కాని, ఆ శ్లోకం రాకపోతే అర్ధశ్లోకం కాని, అర్ధశ్లోకం కూడా రాకపోతే ఒక్క పాదం కాని, ఒక పాదం కూడా రాకపోతే ఒక్క మాట కాని, ఒక మాట కూడా రాకపోతే ఆ రోజున అది వినడం కాని చేసినటువంటి వాళ్ళకి నేను నా అనుగ్రహాన్ని వర్షిస్తానని చెప్పాడు. అటువంటి స్థితిని మహానుభావుడు పోతన గారు వీరభద్ర విజయంలో చెప్పారు ఈ విషయాలు. కాబట్టి ఇవాల్టి రోజున అంత మహోత్కృష్టమైనదేదో శివుణ్ణి ప్రతిరోజు మనం ఏ రూపంతో చూడవచ్చని మనకి వేదం చెప్తోందో ఆ విషయాన్ని మీకు నేను విజ్ఞాపన చెయ్యబోతున్నాను. ఉపోద్ఘాతం కొత్తది, విషయం మీరు విన్నది. కాబట్టి చూడండి, ఒకానొకప్పుడు దేవతలు దానవులు క్షీరసాగర మథనం చేశారు, అమృతోత్పాదనం చెయ్యాలి అని. అమృతాన్ని కానీ సృజించగలిగితే దాన్ని తాగి చిరంజీవులు కావాలని వాళ్ళ కోరిక. కాబట్టి మందర పర్వతాన్ని తీసుకెళ్లి పాలసముద్రంలో దించారు. దానికి వాసుకి అనబడేటటువంటి పాముని చుట్టారు.
దేవతలు పట్టుకున్నారు, దానవులు పట్టుకున్నారు. పట్టుకుని దాన్ని తిప్పుతున్నారు. ఎడమ కుడి మనుపు తిరుగుచు కుడి ఎడమను వెనుక తిరుగు కులగిరి కడలింగడలెడల సురలన సురులు తొడి తొడి పని పండము మొదలు తుదియను దిగువల్. తలవేపు దేవతలు పట్టుకున్నారు, తోకవేపు రాక్షసులు పట్టుకున్నారు. ఆ మందర పర్వతాన్ని తిప్పుతున్నప్పుడు దేవతలు ముఖం పట్టుకుని పావుని సర్రని లాగితే ఆ మందర పర్వతం ఇలా తిరిగేదిట. ఇప్పటి వరకు దానవులు ఎక్కడి నుంచున్నారో దేవతలకు అక్కడి వరకు పరిగెత్తుకొచ్చేవారట. అక్కడ దాకా వచ్చేసేటప్పటికి వాసుకి చుట్టబడింది మొదలుకు వచ్చేసేది. మళ్ళీ వీళ్ళు దాన్ని పట్టుకుని వెనక్కి పరిగెడితే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి దానవులందరూ దాని మొదల దగ్గరికి వచ్చేవారట. అలా ఆ పావుని చుట్టి మందర పర్వతాన్ని తిప్పుతున్నారు. ఇదంతా అసలు ధ్యాన సంబంధమైన విషయం. లోపల మనస్సుని తిప్పినప్పుడు వచ్చే స్థితి ఎందు ఈశ్వర అనుగ్రహం ఎలా పొందాలి అన్నది. అమరాసుర కరవి పరిభ్రమణ ధరాధర వరేంద్ర భ్రమడంబును తాకమఠేరు వీపు తీటను శమియోపగచాల దయ్య జగతీనాథ. ఆ మందర పర్వతం కిందికి దిగిపోకుండా ఉండడం కోసమని ఆదికూర్మ రూపంలో మహానుభావుడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో పడుకున్నారు. ఆయన వీపు మీద పెట్టారు ఈ మందర పర్వతాన్ని. పెట్టి తిప్పుతున్నారు. తిప్పుతూ ఉంటే ఎంత తిప్పినా సరే మందర పర్వతాన్ని ఆయన వీపు దురద తీరలేదుట ఆ మందర పర్వతం తిరుగుతున్నప్పుడు. అంటే మహానుభావుడి యొక్క శక్తి ఎలా ఉంటుందో చూడండి. ఇది ఈశ్వరుని యొక్క కారుణ్యం. తండ్రి చాలా అలసిపోయాడు కొడుకు పని మీద తిరిగి. ఆఖరికి పట్టుకొచ్చాడు. 35 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నువ్వు చిన్నప్పుడు 10వ క్లాస్ వరకు ఎక్కడ చదువుకున్నావో సర్టిఫికెట్ పట్టరా అన్నారు అనుకోండి. 30 సంవత్సరాలు సర్వీస్ అయిపోయిన తర్వాత ఆ ఉద్యోగస్తుడు ఎప్పుడో 40 ఏళ్ల క్రితం ఏ స్కూల్లో చదువుకున్నాడో సర్టిఫికెట్ తెమ్మంటే అప్పటికి ప్రమోషన్లు అన్నీ వచ్చి ఆయన ఎక్కడో ఆంధ్రదేశంలో ఏమోలో ఉన్నాడు. ఎక్కడో ఉన్న తండ్రికి పల్లెటూరు ఉత్తరం రాశాడు, నాన్నగారు నాకు సర్టిఫికెట్ కావాలి ఇప్పుడు. కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి కదా మన వాళ్ళకి, ఇప్పుడు తెమ్మంటున్నారు సర్టిఫికెట్ అంటే. పాపం ఆ తండ్రి రోహిణీ కార్తిలో నెత్తి మీద బట్ట వేసుకుని ఆ స్కూల్కి వెళ్ళి, అయ్యా మా అబ్బాయి 40 ఏళ్ల క్రితం ఇక్కడ చదువుకున్నాడండి, 5వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు సర్టిఫికెట్ ఇమ్మంటే, అయ్యా కిందటి ఏడాది రికార్డే దొరకట్లేదు, ఉంచడానికి ఆల్మేరాలు ఉండవు, పైన రూఫ్ ఉండదు, 40 ఏళ్ల క్రితం మీ అబ్బాయి చదువుకుంటే సర్టిఫికెటా ఎక్కడతామంటే అది ఇవ్వకపోతే జీతం ఇవ్వద్దండి, అందుకు ఇప్పించండి మహాప్రభు కాళ్ళ వేళ్ళ పడితే ఆఖరికి ఎలాగో అలా ఈయన తిరగ్గా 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 పాపం ఈ ముసలాయన బాధపడ్డాక ఒక్కరోజు స్పెషల్ క్యాజువల్ లీవు దానికి అప్పుడు ఆ సర్టిఫికెట్ ఇస్తే అది పట్టుకుని తండ్రి గారు పరిగెత్తుకెళ్ళి ఆ అమ్మాయ్య నాన్న ఇదిగోరా సర్టిఫికెట్ తెచ్చానంటే, నాన్నగారు దీనికోసం మీరు ఎంత శ్రమ పడ్డారో నాన్నగారు అంటే, తండ్రి అంటాడు, బే శ్రమే ఉందిరా, డాక్టర్ గారు ఎలాగో కొంచెం మీరు నడుస్తుంటే మంచిది అన్నారు, దీని పేరు మీద ఏదో నాలుగు మాటలు స్కూల్కి వెళ్ళి రావడం అయిందంటాడు. అంతేగాని నిజమేరా దీనికోసం నేను ఎంత తిరిగానో అంటాడా? తండ్రి కారుణ్యం అటువంటిది, పిల్లాడు నొచ్చుకుంటాడేమో అని అబ్బాయి ఏముందిరా అంటాడు. అలా శ్రీ మహావిష్ణువు కూడా అన్నారట, ఆ మందర పర్వతం తిప్పుతుంటే ఆయన వీపు చెక్కుకుపోయిందని వీళ్ళు పొద్దున బెంగెట్టుకుంటారేమో అని, ఒరే మీరెంత తిప్పినా నా వీపు దురద తగ్గలేదురా తిప్పుకోండి అన్నట్టు. ఎంతటి కారుణ్యమో చూడండి మహానుభావులది. నిన్నటి రోజున మీకు కాళిదాసకృత శ్లోకం చెప్పాను కదా, ఆ పరబ్రహ్మ వస్తువు బ్రహ్మగా ఉన్నా, విష్ణువుగా ఉన్నా, శివుడిగా ఉన్నా దాని కారుణ్యం ఎప్పుడూ అలాగే ఉంటుంది. కనుక ఆయన నా దురద తీరలేదు అన్నాడు. ఆ మందర పర్వతాన్ని తిప్పుతుంటే పాల సముద్రంలో ఉన్నటువంటి పావులు, తాబేళ్లు, పెద్ద పెద్ద చేపలు ఇవన్నీ ఆ తరంగములతో పైకి లేచి ఒడ్డున పడ్డాయిట. మిగిలినవి పడితే ఒక ఎత్తండి, తాబేలుతో గొడవ ఉండదు, అది భూమి మీద పడినా నీళ్లలోకి వెళ్ళిపోతుంది, కప్ప భూమి మీద పడ్డా నీళ్లలోకి వెళ్ళిపోతుంది, దానికేం బాధ ఉండదు. మత్స్యకారులు వచ్చి వల వేసినప్పుడు కప్ప ఎన్ని మాటలు పడ్డా దాని ప్రాణానికి బాధ లేదు, చూసి దిక్కుమల్ల కప్పని విసిరేస్తాడు, మళ్ళీ నీళ్ళలోకి పోతుంది. పాపం చేప ఒక్కసారి కానీ ఒడ్డున పడిపోయింది అనుకోండి, అయిపోయింది దాని జీవితం. మా చిన్నతనంలో ఆ పిల్లలు పాడుతుండేవారు, మచిలీ జల్కా రాణి ఉస్కా జీవన్ పాని హాత్ లగావో డర్జాయేగి బాహర్ నికాలో మర్జాయేగి అని. మచిలీ జల్కా రాణి, చేప నీటికి రాణి. అటువంటిది ఏదో రాజమండ్రి పిల్ల ఐసోప్, రైలు వచ్చింది ఐసోప్ అని పాడతారు. ఈ పాటకు అర్థం ఏంటని మీరు అలా విన్నారనుకుంటే దానికి ఏం అర్థమే ఉండదు, వాళ్ళు ఏదో పాడుకుంటారంతే. ఆ పాడుకుంటే వాళ్ళకు ఉత్సాహం వచ్చి కదుపుతారు దాన్ని. అలా వీళ్ళందరూ పెద్ద చప్పుడు చేస్తూ ఆ కదుపు తిప్పు అని అరుచుకుంటూ పరిగెడుతున్నారు అటు ఇటు. అలా తిప్పుతుంటే పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరుగం చప్పుడు నిండెన జాండము చెప్పెడిదే మజుని చెవులు చిందరగొనియన్. ఆ పర్వతం తిరుగుతుంటే ఆ వచ్చిన చప్పుడికి బ్రహ్మలోకంలో తపోనిష్టలో సమాధిలో ఉన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు ఉలిక్కి పడ్డారట.